కోర్టును రాజకీయ ప్రచార వేదికగా మార్చుకోవాలని, దుర్మార్గపు చట్టాలను ప్రతిఘటించాలని, సామ్రాజ్యవాద దోపిడీని ఎండగట్టాలని, జైళ్లను పోరాట కేంద్రంగా మార్చాలని 1929 April 8 ఉదయం నుండి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్తులు ఇరువురు కాకి నిక్కర్లు, కాకి చొక్కాలు ధరించారు. పైన ఉన్ను కోట్లు వేసుకున్నారు. భగత్ సింగ్ తలపై ఫెల్ట్ హ్యాట్ ధరించాడు. జేబులో గుళ్ళు నింపిన రివాల్వర్లు, చొక్కా లోపల 2 బాంబులు, తాము విసరవలసిన కరపత్రాలు. వారి వెనక ఆజాద్, భగవతీ చరణ్, సుఖ్దేవ్, వైశంపాయనులు కారులో బయలుదేరారు. ముందుగా సంపాదించిన అనుమతి పత్రాల సాయంతో భగత్ దత్తాలు ప్రేక్షక గ్యాలరీలో ప్రవేశించి ముందుగా నిర్ణయించిన చోటుకు వెళ్ళి కూర్చున్నారు. భగత్ సింగ్ కుడి పత్రికా ప్రతినిధి చమన్లాల్, ఎడమ పక్కన దత్తా, చమన్లాల్ అటుపక్కన సర్దార్ సుభాష్ సింగ్ అనే కాంట్రాక్టర్ వగైరా కూర్చున్నారు. బయట కారు నిలిపి ఆజాద్, భగవతి చరణ్, సుఖ్దేవ్, వైశంపాయనులు భగత్ దత్తాలకు కనపడేటట్లు కూర్చున్నారు. మధ్యాహ్నం 12:30 సభాపతి స్థానంలో విఠల్ భాయ్ పటేల్ ఆసీనులైనారు. ప్రభుత్వ పక్ష కన్జర్వేటివ్ పార్టీ నాయకుడు జాన్ సస్టర్, ప్రతిపక్ష నేతలు పండిత్ మోతీలాల్ నెహ్రూ, మహమ్మద్ అలీ జిన్నా, మదన్ మోహన్ మాలవీయ తదితరులు తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. ప్రశ్నోత్తర సమయం తర్వాత పబ్లిక్ సేఫ్టీ బిల్, ప్రజారక్షణ చట్టం, ట్రేడ్ డిస్ప్యూట్ బిల్, కార్మిక హక్కుల రద్దు చట్టం, వీటిలో మొదటిది ప్రజల హక్కులను, రెండోది కార్మికుల సమ్మె చేసే హక్కును హరించేది. ఓట్ల లెక్కింపు జరిగి ఈ బిల్లును తిరస్కరించారు. అప్పుడు ప్రభుత్వం తరపున జాన్ జస్టర్ నిలబడి గొంతు చించుకుంటూ వైస్రాయి గారి వీటో అధికారాన్ని పురస్కరించుకుని రెండు బిల్లులకు ఆమోదం తెలపమన్నారు. ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికి ఉద్దేశపూర్వకంగా హాని చేయని బాంబులను విసరగా జాన్ జస్టర్ కుర్చీ వెనక చెక్క గోడకు డామ్ అని పెద్ద శబ్దం వినిపించింది. వెంటనే మరో బాంబు అక్కడే ప్రేలింది. సభాంగణమంతా పొగతో నిండిపోయింది. ఇంక్విలాబ్ జిందాబాద్, డౌన్ డౌన్ ఇంపీరియలిజం, HSRA జిందాబాద్ నినాదాల మధ్య కరపత్రాల వర్షం. సభ అంతా అల్లకల్లోలమైంది. సభలో ఉన్నవారు అరుస్తూ తోచిన దిక్కుకు చెదిరిపోయారు.
సామ్రాజ్యానికి ఆధార స్తంభమని పొగిడించుకునే జాన్ జస్టర్ కొంత దూరం పరిగెత్తి పిల్లిలాగా ఒక బెంచ్ కింద నక్కాడు. ముందు కూర్చున్న చోటనే స్థిరంగా ఉన్నవారు విఠల్భాయ్ పటేల్, మోతీలాల్ నెహ్రూ, జిన్నా, మదన్ మోహన్ మాలవ్య. గృహశాఖ సభ్యుడు జేమ్స్ కెర్రర్ వికారంగా కేకలు వేస్తూ మూర్ఛపోయాడు. Sir John Juster, sir Boinja Dalal మరియు మిస్టర్ రాయలతో పాటు మిస్టర్ రాఘవేంద్రరావు మరియు మిస్టర్ శంకర్రావులకు గాయపడ్డారు.